రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానరసేనా మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్సేనని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నా టీచరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందువులు అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేసేదండి సరే అండి వాళ్ళు కూడా అట్లా చేస్తారా అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు అండి మీరు కూడా చదువుకున్న అంటే మాకు అంటే ఇష్టం సార్ ఏం మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుండే కదా సార్ తప్పలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఓపెన్ గా అవును ఏం చేశాము చూసుకు అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వ్యవధిని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి ఇక్కడ నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు చూసి ఏం చూసాడు శివుని చూసాడు అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది రావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు రావాలంటే హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపిస్తుంది గుడిలో అమ్మాయిలు కనిపిస్తుంది అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాలం అంటలేను కానీ స్క్రిప్ట్ లలో మీరు ఈ రకంగా కించపరచు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది పాయింట్ కానీ సుధీర్ గారి రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు వినండి రెడ్డి గారు వినండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది మనం ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరి హిందువులంకించపడుచు స్క్రిప్ట్లు చేయడము హిందుల హిందూగా ఉండి మీరు మాట్లాడడం ఎక్స్ప్లనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఎలా మాట్లాడుతున్నారు అండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారి మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం చేసింది ఇప్పుడు మీరు తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మన తప్పేము అట్లా

మాట్లాడండి మా తప్ప జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చెప్తారు కదా మధ్యలో వస్తుంది రవివారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదయితే ట్వీట్ ఇచ్చే పడుచు పోస్ట్లు పెడతాము మాకు ఎవరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాము అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు ఇగువ తోడు మాట్లాడితే ఏం చేయలేము తోడు కాదండి మీరు చేయడమే మీరు చిరంజీవి గారు చేసారు నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఒక రవి గారు ఒకమిషం నచ్చలేదు ఇంకా సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మీరు మా దృష్టి వచ్చింది మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేశాను నేను అసలు ఏంటి మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను పర్స్ డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చెప్తాను అంటే జీతెల్గు ఆఫీస్ మాదాపూర్ లో సార్ మ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీతెల్గు ఆఫీస్ జీతెల్ లో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపిచ్చారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అదే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అంటే తీసేసారు ఓకే మీరు అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము ప్రతి ఒక్క హిందూ మీ షోలు చూసి లైక్ చేసి మిమ్మల్ని స్థాయికి తెచ్చిర్రో అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పనంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మేము హిందుని మీరు ఇప్పుడు ఇందాకనే మేము నేను ఇండియన్ సార్ ఇండియా భారతీయుడిని అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ హిందువులు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని ధైర్యంగా చెప్తున్నా

మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్ల మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేశారు ఎవరు చేసినా హిందూ సమాజం కించపరిస్తే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్కడ మాకు ధర బుద్ధి చెప్తాను బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసారు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే